కర్నూలు జిల్లా అధునాతన ట్రాఫిక్ నియంత్రణ పరికరాలను, హెల్మెట్ అవగాహనపై ఆటో అనౌన్స్మెంట్ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించిన కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు. ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు రహదారి భద్రత నిబంధనలపై ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ప్రజలకు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన పెంచేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు రహదారి భద్రత నిబంధనలపై ప్రణాళికాబద్ధంగా పగడ్బందీ చర్యలు తీసుకుంటున్నామని కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు తెలిపారు. ఈ సందర్భంగా సోమవారం కర్నూలు ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో నిర్వహించిన హెల్మెట్ అవగాహనపై ఆటో అనౌన్స్మెంట్ ర్యాలీ, అధునాతన ట్రాఫిక్ నియంత్రణ పరికరాలను కర్నూలు కొండారెడ్డి బురుజు వద్ద కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు జెండా ఊపి ప్రారంభించారు. విలేకరులతో జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు మాట్లాడుతూ, కర్నూలు పట్టణంలో కర్నూలు ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో 15 ఆటోలతో ట్రాఫిక్ హెల్మెట్పై అవగాహన బ్యానర్లతో ఒక్కో రోజు ఆటో అనౌన్స్మెంట్ ర్యాలీ నిర్వహించేందుకు ఆటో యూనియన్ వారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చారన్నారు. అనంతరం దాతలకు జిల్లా ఎస్పీ గారు జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ అడ్మిన్ హుసేన్ పీరా, ఏఆర్ అడిషనల్ ఎస్పీ కృష్ణమోహన్, డిఎస్పీలు బాబు ప్రసాద్, సిఐలు మన్సూరుద్దీన్, తేజామూర్తి, కేశవరెడ్డి, అబ్దుల్ గౌస్, రామయ్య నాయుడు, నాగరాజారావు, గుణశేఖర బాబు మరియు ట్రాఫిక్ పోలీసులు, ఆటో యూనియన్ వారు ఉన్నారు.